Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు సింగరేణికి పుట్టినిల్లైన ఇల్లందు స్థానిక INTUC యూనియన్ కార్యాలయంలో INTUC ఇల్లందు ఉపాధ్యక్షుడు జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణికి పుట్టినిల్లు అయిన ఇల్లందు భవిష్యత్తు పెంచడంలో గుర్తింపు సంఘం పూర్తిగా విఫలం చెందిందని అన్నారు. JK5OC పొడిగింపు ప్రాజెక్టు కోసం గుర్తింపు సంఘం పోరాడిన దాఖలాలు లేవని విమర్శించారు. కేవలం ఎమ్మెల్యే సహకారంతో INTUC అగ్ర నాయకత్వం ద్వారా నిరంతరం కృషి చేసినట్లు తెలిపారు. కానీ JK5OC పొడిగింపు ప్రాజెక్టు రావడానికి ఎమ్మెల్యే కోరం కనకయ్య కారణమని గుర్తింపు సంఘం తప్పుడు ప్రచారం చేయడం సరికాదని హెచ్చరించారు. ఎమ్మెల్యే INTUCని విమర్శించే నైతిక హక్కు గుర్తింపు సంఘమైన AITUCకి లేదని పేర్కొన్నారు. కార్మికులను డిప్యూటేషన్ పై బదిలీ చేస్తే వారిని పక్కదారి పట్టించడమేంటని విమర్శించారు. మార్చి నెలలోపు పూసపల్లి ఓసీలో బొగ్గు ఉత్పత్తి రావాలని ఎమ్మెల్యే సింగరేణి అధికారులకు సూచించడం జరిగిందని పేర్కొన్నారు. JK5OC పొడిగింపు ప్రాజెక్టు టెండర్లో సింగరేణి సంస్థ పాల్గొంటుందని, బొగ్గు కూడా సింగరేణి సంస్థ తీయాలని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కృషి చేస్తున్నట్టు తెలిపారు. గుర్తింపు సంఘమైన AITUC మరోమారు ఎమ్మెల్యే కోరం కనకయ్య INTUC union పై విమర్శలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో INTUC central general secretary Gochikonda Satyanarayana, central నాయకుడు తోట వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ నాయకులు చల్లా శ్రీనివాస్, జాఫర్, కొక్కు నాగేశ్వరరావు, కమల్ కోరి, వచ్చా వెంకన్న, రాజేందర్, శంకర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై INTUC, జై INTUC. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై INTUC, జై INTUC. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇల్లెందులో బొగ్గు పుట్టి 135 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 136 సంవత్సరంలో ఉత్సవాలు డిసెంబర్ 23, 25 జరుపుకోబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇల్లెందు బొగ్గు పుట్టిన ఊరు అయినప్పటికీ కూడా ఎక్కువ రోజులు 50 సంవత్సరాల పైన AITUC union Singareni పరిపాలించింది. పరిపాలించినప్పటికి కూడా ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్లో UPA government ఉన్నప్పుడు ఒక్క కొత్త బావి తీసుకొని రాకుండా ఉన్న 22 బాయిలు మూతపడే విధంగా చేసి ఇవాళ ఇల్లందులో ఉన్నటువంటి JK5 extension OC దాన్ని ప్రారంభించుకోవటం కోసం INTUC Congress party Kanakaiah గారి ఆధ్వర్యంలో సన్నాహాలు చేసుకొని నిన్నగాక మొన్న మీరు చూశారు, పీపీ గారితో స్టేట్మెంట్ ఇప్పించడం జరిగింది. అయ్యా, 2-3 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో ఓసీ ఓపెన్ చేయాలి, ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది, ఈసీ వచ్చింది అని తెలియజేసిన వెంటనే తప్పకుండా ఓసీ ఓపెన్ చేసుకోవాలి, ఇల్లందును కాపాడాలి. ఇక్కడ ఉన్నటువంటి గ్రేడ్ బొగ్గు కోసం ప్రయత్నాలు జరిగే తరుణంలో ఇప్పుడు కొత్తగా జేకేఫై ఎక్స్టెన్షన్ పూసపల్లి ఓసీని ప్రారంభించినప్పుడు మాత్రమే అందులో ఉన్నటువంటి 13G coal అది దొరికే విధంగా ఉండటం వల్ల బొగ్గు నిక్షేపాలలో దాన్ని తీసేటటువంటి పరిస్థితి అవసరమైందని కనకయ్య గారిని ఏప్రిల్లో జేకేఫైఓసీలో దింపి ఇక్కడి నుంచి కార్మికుల్ని ఎవరైనా తరలించే భాగంలో ఉంటే ముఖ్యమైనటువంటి డిప్యుటేషన్ మీద తరలించండి తప్ప ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పడంలో భాగంగానే ఇవాళ కొంతమంది ఆపరేటర్స్ డిప్యుటేషన్ పై ఇతర ఏరియాలకు మణుగూరు, మందమర్రి పోవడం జరిగింది. కానీ A2C దాని అనుబంధ సిపిఐ పార్టీ మాట్లాడేటటువంటి మాటలు ఏంటంటే ఇవాళ జేకేఫైఓసి రాకపోవటానికి కారణం గౌరవ ఎమ్మెల్యే గారని డైరెక్ట్గా పబ్లిక్గా మాట్లాడుతూ ఉన్నారు. సంసారం చేసుకుంటూ సెంట్రల్లో స్టేట్లో వస్తే అలాగే మేమే గొప్పవాళ్ళని చెప్పే విధంగా A2C మాట్లాడుతూ ఉన్నది. కానీ దాన్ని మేము ఖండిస్తూ ఐఎన్టీసీగా ఇల్లందు ఐఎన్టీసీగా మేము ఇప్పటికే అధికార పార్టీ అధికార యూనియన్లో ఉండి 3 సార్లు ధర్నాలు చేసి ఒక 5 సార్లు మెమోరాండాలు ఇచ్చి బట్టి గారిని 2 సార్లు కలవటం జరిగింది. కానీ చైర్మన్ గారిని ఇంకా ప్రతి నెల కలుస్తూ మాట్లాడుతూ ఉన్నాం. కానీ పీపీ గారిని ప్రతి వారం కలిసి వాళ్ళు జేకేఫై ఎక్స్టెన్షన్ ఓసీ రావటానికి కారకులైన ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి వాళ్ళకి ఎలాంటి అర్హత లేదు. గతంలో ఉన్న 22 బాయిలు క్లోజ్ నడిచేటప్పుడు ఒక బాయిని తెచ్చుకోవటం చేతకాలేదు. ఇవాళ మేము గెలవలేదని కార్మికులకి అబద్ధాలు చెప్పుకుంటూ ఇవాళ వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే వాళ్ళు తెలియజేసే విషయాలన్నీ కూడా కార్మికులు తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయి. అయ్యా, 2021 కరోనా ఉన్న టైంలో 21 ఇంక్లైన్ క్లోజ్ అయ్యేటప్పుడు ఇదే గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు మీరు వచ్చి జేఏసీగా ఏర్పడి ఆ రోజున్న ఐఎన్టీయూసీ ఎంఎల్ పార్టీ వాళ్ళతో కలిసి టీఎన్టీయూసీ తోటి కలిసి ఎమ్మెల్యే గారిని తీసుకొని హైదరాబాద్ వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి ఒక గంటలో పర్మిషన్ ఇప్పించినటువంటి ఘనత కోరం కనకయ్య గారిది. ఆ రోజు ఉన్నటువంటి కోరం కనకయ్య గారు ఇవాళ కూడా జేకేఫైఓసి రావటానికి వారే కారకులు. కానీ సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ గారు నిత్యం చైర్మన్ గారితో మాట్లాడి మెమోరాండం ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఇల్లెందు మనకు కూడా కొనసాగించాలంటే జేకేఫై ఎక్స్టెన్షన్ ఓసీ పూసపల్లి తప్పనిసరిగా రావాలని చెప్పడం వల్ల మాత్రమే ఇది కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ చేసినటువంటి కృషి. కానీ మీరు ఇవాళ మేనేజ్మెంట్ తోటి మాట్లాడి పై లెవెల్లో మాట్లాడుకుంటూ ఇండైరెక్ట్గా అఖిలపక్షం ఏర్పడి మీరు A2C ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎంఎల్ పార్టీ వాళ్ళతోటి కలిసి మీరు చేసినటువంటి కుట్ర వల్ల 7-13 ఎకరాలు కేసులు వేయించి ఇవాళ మీరు మళ్ళా వచ్చి పూసపల్లి రావటానికి, పూసపల్లి స్టార్ట్ చేసుకోవటానికి మా యొక్క కృషి అని చెప్తారా మీరు కార్మికులకి? ఇలాంటి అబద్ధాలా మీరు చెప్పేది కార్మికులకి? దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం ఐఎన్టీసీగా. కానీ కనకయ్య ఆకాశం మీద ఉమ్ము వేస్తే మీ ముఖాన్నే పడినట్టు ఇవాళ కోరం కనకయ్య గారు సౌమ్యుడు, ఆయన ఇచ్చేటువంటి పిలుపు మేరకే ఇల్లెందులో INTUC ముందుకు వెళుతూ ముందుకు నడుస్తూ ఉన్నది. కానీ ఒక జాతీయ యూనియన్ని విమర్శించేటప్పుడు మీరు అదే స్థాయిలో ఉండి జేబీసీసీఐలో ఒక జాతీయ యూనియన్గా గుర్తింపు ఉండి వెంకట్రావు గారు ఆ రోజు జేబీసీసీఐ మెంబర్, ఇవాళ జనక ప్రసాద్ గారు జేబీసీసీఐ మెంబర్. ప్రమోషన్ పాలసీలు కానీ, గ్రేడ్లు కానీ, క్యాడర్ స్కీములు కానీ ఇలాంటి ప్రమోషన్స్ అన్ని ఇప్పించినటువంటి ఘనత ఇవాళ INTUCకి ఉంది. 2003 నుంచి 2007 దాకా INTUC union గెలిచి ఆ రోజు సింగరేణిలో ఎలాంటి ప్రైవేటీకరణ చేయలేదు. మీ ఆధ్వర్యంలో కాదా ఇవాళ ప్రైవేటీకరణ సింగరేణిలో వచ్చింది? మీరు కాదా ఇవాళ ఉన్నటువంటి కోయగూడెంలో నడిచేటటువంటి మిషన్ ఇవాళ సర్ఫేస్ మైనర్ కొబ్బరికాయ కొట్టింది మీరు కాదా? ఉద్యమాలు చేసి మళ్ళీ వెనక నుంచి ముందుకొచ్చి కొబ్బరికాయ కొట్టి దాన్ని నడిపించేది మీరు కాదా? అంబులెన్స్లు ప్రైవేట్ చేసింది మీరు కాదా? ఇవాళ సింగరేణిలో వచ్చిన 30,000 మంది ప్రైవేటు కార్మికులు రావడానికి కారణం AITC కాదా? 50 సంవత్సరాలు మీరు పరిపాలించి ఇవాళ సింగరేణి మరొకసారి సిక్ ఇండస్ట్రీస్గా మార్చేటటువంటి పరిస్థితి కారకులు ఎవరు? మీరు AITC వారు కాదా? మీరు చేసిన పనులు ఏంటి? ఇవాళ 3,700 మంది కార్మికులు విజిలెన్స్లో ఉంటే వారి గురించి మీరు మాట్లాడకపోవటం వల్ల ఆగస్టులో మా జనక్ ప్రసాద్ గారు మెమోరాండం రూపంలో అన్ని ఏరియాలలో ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్ మైన్స్లో మేము ధర్నాలు చేశాం. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి కారుణ్య నియామకాలు కూడా ప్రక్షాళన చేయటంలో భాగంగా INTUC ముందు ఉండి ఎట్టి పరిస్థితులలో కారుణ్య నియామకాలు ఉన్నటువంటి నియమ నిబంధనల ద్వారా మాత్రమే ఇవాళ INTUC చేసే కృషి వల్ల మరొకసారి తిరిగి ఈ యొక్క మెడికల్ బోర్డు పునరుద్ధరించబడ్డది. దానికి ఎవరు బాధ్యులు? మీరు ఇవాళ చైర్మన్ గారితో మాట్లాడి జేసీసీ మీటింగ్లో ఎలాంటి ప్రమోషన్స్ ఇప్పించకుండా ఇవాళ కార్మికుడు అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సర్ఫేస్కి వచ్చేటటువంటి కార్మికుడిని జనరల్ మజ్దూర్ ఫస్ట్ కేటగిరీగా మార్చేటువంటి పద్ధతి ప్రవేశపెట్టింది మీరు కాదా? ఇవాళ దానికి జనక్ ప్రసాద్ గారు మాట్లాడి వేజ్ ప్రొడక్షన్ ఇప్పిస్తూ వారికి సేమ్ జాబ్ సర్ఫేస్లో వచ్చిన హెడ్ ఓవర్మెన్గా అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో కూడా హెడ్ ఓవర్మెన్, ఆపరేటర్గా అన్ఫిట్ అయితే ఆపరేటర్గా ఇవాళ సర్ఫేస్లో ఇచ్చేటువంటి సర్క్యులర్ తీసుకొచ్చింది ఎవరు? INTUC కాదా? ఇవన్నీ మీకు తెలియవా? ఇవాళ మీరు సింగరేణిలో గెలిచినప్పుడు రికగ్నిషన్ యూనియన్గా ఉండి సింగరేణిలో కొత్త బాయలు తీసుకొని రాకపోగా ఉన్నటువంటి బాయలు మూతపడే పరిస్థితి ఇవాళ మీరు తీసుకురాలేదా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు భట్టి గారిని ఏర్పాటు చేసి సింగరేణి మానిటరింగ్ కోసం ఇవాళ 5 కొత్త ఓసీలు తీసుకొని వచ్చి అందులో ఇల్లందు JK5 OC కూడా ఒకటి. ఇవాళ కొత్తగూడెంలో వచ్చే నెల బొగ్గు రాబోతా ఉన్నది, సత్తుపల్లిలో బొగ్గు రాబోతా ఉన్నది, గోదావరిలో బొగ్గు రాబోతా ఉన్నది. ఇవాళ 5 ఓసీలు తీసుకొని వచ్చి కొత్త బాయలు రాకుండా చేసినటువంటి పరిస్థితి మీది కదా. ఇవాళ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఆ యొక్క పార్టీ ఆ యొక్క యూనియన్ తోటి అంటగాగి వాళ్ళతోటి కొత్త బాయిలు తీసుకొని రాకపోగా, కార్మికుడి సొంతంట కాలం నెరవేర్చకపోగా ఇవాళ మీరు వచ్చి పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారా మీరు? ఇవాళ మీరు అదే బీఆర్ఎస్ తోటి అంట కాకపోతే మీరు నిక్కచ్చైనటువంటి కమ్యూనిస్టు వాదులైతే ఇవాళ మీరు కొత్త బాయిలు వచ్చాయి కదా, కొత్త ఓసీలు వచ్చాయి కదా, కార్మికుడికి సొంతింటి కల వచ్చేది కదా, కార్మికుడికి పరిస్థితిపై ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేది కదా. ఇవన్నీ మేము గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా INTUC యూనియన్గా రాబోయే కాలంలో కొత్త బాయిలు ఎట్టి పరిస్థితుల్లో ఓసీలు ఇప్పటికీ తీసుకొచ్చాం. జేకఫై ఓసీని కూడా దాన్ని తీసుకొచ్చేటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీది. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కనకయ్య గారిని ఏప్రిల్లో దింపి ఎప్పటి మట్టి కూడా ఒక్క కార్మికుడు కూడా ట్రాన్స్ఫర్ కాకుండా చూసినప్పుడు, కానీ తప్పని పరిస్థితుల్లో పీపీ గారు ఒకటే చెప్పారు, అయ్యా జేవీ గారు మా బృందం గోచుకొండ సత్యనారాయణ గారు మాకు తెలియజేశారు ఏమని, మేము డిప్యుటేషన్ పైన పంపిస్తా ఉన్నాం, డిప్యుటేషన్ పైన పంపించిన 32 మంది ఆపరేటర్స్ని తిరిగి మళ్ళీ ఇళ్ళని తీసుకొని వచ్చే కండిషన్ తోటి మేము పంపించామే తప్ప ఇవాళ వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయలేదు. మీకు ట్రాన్స్ఫర్కి డిప్యుటేషన్కి తేడా తెలియకుండా మీరు పెద్ద పెద్ద పదవులలో మీరు మాట్లాడుతూ పెద్ద పెద్ద విషయాలు తెలియజేసుకుంటూ కార్మికులు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇవాళ మీరు హక్కులు సాధించామని చెప్తా ఉన్నారు. ఇవాళ లాభాల వాటా సాధించడంలో ఆ రోజు కేఎల్ మహేంద్ర గారని మీరు వేదికల మీద చెప్పుకుంటా ఉన్నారు. ఆ రోజు టీఎన్టీయూసీ యూనియన్ లేదా, INTUC union లేదా, మిగతా యూనియన్స్ లేవా? కానీ మీరు అందరూ భాగస్వామ్యంతో జేఏసీ ఏర్పడి మీ నాయకుడు రాజకుమార్ గారు కూడా ఇల్లందు వాళ్ళు నడవటానికి కారణం కేవలం సారయ్య గారు 21 ఇంక్ లైన్ ఆఫ్ చేసిన సారయ్య గారు. సిగ్గుండాలా మాటలు మాట్లాడటానికి మీకు? ఎందుకంటే ఆ రోజు ఈ కనకయ్య గారు ఆ రోజు ఉన్నటువంటి జేఏసీ యూనియన్స్ అన్ని కలిసి ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర పోవటం వల్లే ఒక గంటలో మీ సారయ్య గారు అండర్ గ్రౌండ్ లో దిగి ఆ రోజు బెల్టులు కట్ చేసి మిషనరీ పైపు పంపించే టైంలో ఇవాళ కనకయ్య గారు అందుకొని దాన్ని ఇవాళ చేసి ఆపటం వల్ల 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు కార్మికులు మీ వల్ల విఆర్ఎస్ గోల్డెన్ షేకెట్ వచ్చి 29 డీప్ కానీ JK5 1 2 3 4 అవి క్లోజ్ అయినప్పుడు, 24 మైన్ క్లోజ్ అయినప్పుడు, సెంచరింగ్ లైన్ క్లోజ్ అయినప్పుడు, పోలంపల్లి క్లోజ్ అయినప్పుడు మీరే కదా ఆ రోజు పరిపాలించేది. ఆ రోజు కార్మికులందరినీ ఇతర ఏరియాలకు రీడిప్లాయ్మెంట్ పాలసీలో పంపించి వారు అలో లక్ష్మణాన్ని ఏడ్చుకుంటూ వెళ్ళి మీ దయ వల్ల వచ్చినటువంటి విఆర్ఎస్ తీసుకొని ఇవాళ బిచ్చగాళ్లుగా ఫకీర్లుగా రోడ్ల మీద కూలి పని చేసుకుంటూ తిరుగుతా ఉన్నారు. గత చరిత్ర మర్చిపోతా ఉన్నారా? కార్మికులు ఇంకా మభ్య పెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారా మీరు? మీకు అర్హత ఉందా? మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా. మీరు ఓపెన్ ఛాలెంజ్కి వస్తే ఇవాళ పూసపల్లి ఎక్స్టెన్షన్ ఓసీ రావడానికి కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారు చైర్మన్ గారు, గౌరవ నియోజకవర్గ ఎమ్మెల్యే గారే తప్ప మీ కృషి ఎలాంటిది లేదు. మీరు చేసేటువంటి ధర్నాలు అన్ని మోసపూరితమైనటువంటి ధర్నాలు. మీరు ఏ రోజైనా మెమోరాండం ఇచ్చారా? కార్మికులు ప్రమోషన్ పాలసీ ఇచ్చారా? ఇల్లందులో కార్మికులు అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారుల వల్ల ఇబ్బందులు పడతా ఉంటే మీరు ఏ రోజైనా మాట్లాడారా? ఐఎన్టీసీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ అధికారులు ప్రశ్నిస్తా ఉన్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికుల రక్షణ కోసం మేము పాటుపడతా ఉన్నాం. ఇవాళ మహిళలకి మహిళా ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేశాం. కానీ మీరు ఆ మహిళల పైన వారికి ఉన్నటువంటి మహిళా ప్రొటెక్షన్ పైన ఎలాంటి ఇచ్చేయకుండా మీరు ఇవాళ కార్మికులు రక్షణ లేకుండా ఇంకా పాత తరం మాటలే మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతమంది కరెక్ట్ అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఇవాళ సింగరేణి అనేక రకాల హక్కుల కోసం పోరాడుతూ INTUC ముందుకు వెళ్తా ఉన్నది. ఇవాళ కొత్త బాయిల ఆక్షన్ కోసం ఇవాళ మీరు ఆ రోజు కొత్త బాయిలు తీయమని చెప్పి ఏ రోజైనా కేసీఆర్ గారికి కానీ కేటీఆర్ గారికి కానీ మీరు ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వారికి కానీ చెప్పారా? ఆక్షన్లో పాల్గొమని చెప్పారా? మీరు అంటగాగి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే ఇవాళ చైర్మన్ గారికి భట్టి గారు తెలియజేశారు, మీరు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా బొగ్గు ఆక్షన్కి వెళ్ళిపోండి అన్న దాంట్లో బాగానే ఇవాళ 9 బ్లాక్ ఒరిస్సాలో మనం సాధించుకున్నాం. దానివల్ల 38 సంవత్సరాల పైగా అక్కడ ఓసీ రాబోతా ఉన్నది. కూడా రక్షణ కలగజేసి ఇవాళ 15% వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇప్పిస్తూ ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే సంవత్సరంలో కూడా దగ్గర దగ్గర ఒక 10,000 క్వార్టర్స్ అక్కడ నిర్మించాలని, అక్కడ ఉన్న కార్మికులకి సౌకర్యాలు కలగజేయాలని INTUC Janaka Prasad గారు నిత్యం ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తా ఉంటే ఇల్లందు నియోజకవర్గంలో ఇవాళ 100 బెడెడ్ హాస్పిటల్ వచ్చినా కానీ, ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ స్కూల్ వచ్చినా కానీ, ఇవాళ పాలిటెక్నిక్ కూడా రాబోతా ఉన్నది. వీటన్నిటి కారణం ఎవరు? గౌరవ ఎమ్మెల్యే గారను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాదా? ముఖ్యమంత్రి గారు కాదా? మా ఎమ్మెల్యే గారిని విమర్శించేటటువంటి, INTUCని విమర్శించేటటువంటి హక్కు మీకు ఏ అవకాశం ఉన్నది? ఇవాళ వచ్చేటువంటి ఎలక్షన్లలో పైనేమో ముఖ్యమంత్రి గారితో కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దయ వల్ల కొత్తగూడెంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కూనంనేని సాంబశివరావు గారు కూడా ఇవాళ INTUC మీద విషం కక్కుతా ఉన్నారు. మీరు తెలుసుకోండి, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ లేకుండా మీరు ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక వార్డు మెంబర్గా కానీ, ఒక ఎమ్మెల్సీగా కానీ గెలిచేటువంటి పరిస్థితి ఉన్నదా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మీరు ఒక ఎమ్మెల్సీ కాగలిగారా? ఒక వార్డు మెంబర్ కాగలిగారా? ఒక ఎమ్మెల్యే కాగలిగారా? మునుగోడు ఎన్నికలలో వాళ్ళతో కలిసి సూట్ కేసులు తీసుకున్నటువంటి విషయం కాంగ్రెస్ పార్టీ వారికి, INTUC వారికి తెలియదా? కార్మిక లోకం గమనిస్తా ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి 4 కోడ్స్ మళ్ళీ తిరిగి పునరుద్ధరించబడ్డాయి బీజేపీ. ఆ కోడ్స్ రావడానికి కారకులు ఎవరు? మీరు ఏ రోజైనా దేశం రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు కానీ, మీటింగ్లు కానీ, రాస్తారోకలు కానీ నిర్వహించారా? ఎటుపోయినాయి ఈ సంఘాలన్నీ, ఈ విప్లవ సంఘాలన్నీ ఎటుపోయినాయి చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు మీరు మాట్లాడకుండా ఇవాళ మళ్ళీ మోదీ మీద మాట్లాడుతూ ఉంటారు, గౌరవ ఎమ్మెల్యే గారి మీద మాట్లాడుతూ ఉంటారు, INTUC మీద మాట్లాడుతూ ఉంటారు. రండి, కలిసి పనిచేద్దాం. రాబోయే కాలంలో కొత్త ఓసీ కొత్త బాయిలు సాధించుకోవటంలో INTUC ఇదివరకే పిలిపించింది. మీరు రండి కలిసి పనిచేద్దామని చెప్పాం. కానీ మీరు ఎక్కడా కలిసి రారు. కానీ వెన్నుపోటు దారులుగా ఉండి ఇవాళ మేనేజ్మెంట్ తోటి తొత్తులుగా మారి మేనేజ్మెంట్ని తప్పుదారి పట్టిస్తూ ఇవాళ 7-13 ఎకరాలపై కేసులు వేసి ఎకరానికి 15 లక్షల రూపాయలు ఇవ్వాలని ఇది ఎక్కడన్నా ఉందా అండి? దయచేసి తెలుసుకోవాలి. ఇవాళ జేకఫై ఎక్స్టెన్షన్ ఓసీ క్లోజ్ అయ్యే టైంలో అక్కడ కూడా 2014 నుంచి 2016 దాకా దివ్య పిఓ గారు ఉండేది.
భద్రాచలం ఐటీడీఏ పీఓలో వారి సమక్షంలో 34 ఎకరాలు మన సింగరేణి ల్యాండ్ ఉండే జేకఫై ఓసీలో. దానికి ఇదే ఎమ్మెల్యే గారు ఆ రోజు పిలిచి ఏం మాట్లాడారు? దివ్యా మేడం సమక్షంలో మీరు కూడా ఉన్నారు కదా, ఎకరానికి 5 లక్షలు మేము ఇయ్యం, గుండు గుత్తాగా ఇస్తామంటే 34 మందికి 3 5 15, 2 కోట్ల రూపాయలు ఇచ్చి జేకఫై ఓసీని ఓపెన్ చేసుకున్నాం. కానీ వాళ్ళు ఉన్నటువంటి 7-13 ఎకరాలను కూడా మేము ఏం చేయబోతా ఉన్నాం? ఎమ్మెల్యే గారికి తెలియజేసాం ఐఎన్టీసీగా, అయ్యా వాళ్ళకి వాళ్ళందరూ వెనుకబడ్డ జాతుల వారు, హరిజనులు గిరిజనులు ఉన్నారు, వారికి ఏదో విధంగా ప్యాకేజ్ ఇవ్వాలంటే కలెక్టర్ గారితో పిఓ గారితో మాట్లాడటం జరిగింది. అప్పటికి వాళ్ళు సద్భావంతో ఏమన్నారంటే సరే అంతో ఎంతో ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని పంపిద్దామని చెప్తే మళ్ళా నిన్న ఓసీ వస్తుందని తెలుసుకొని మళ్ళా జీఎం గారి దగ్గరకు వచ్చి జీఎం గారిని తప్పుదారి పట్టించే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కానీ రాబోయే కాలంలో ఇవాళ INTUC యూనియన్ సింగరేణి భవిష్యత్తు కోసం, సింగరేణి కార్మికుల క్షేమం కోసం ఇవాళ 40,000 మంది సంఘటిత కార్మికులు, 30,000 మంది అసంఘటిత కార్మికుల రక్షణ కోసం ఇవాళ INTUC Singareni పాటుపడతా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ కూడా 70,000 మందిని మరొకసారి VRS ఇవ్వద్దు, గోల్డెన్ సెకండ్ ఇవ్వద్దు, కొత్త ప్రాజెక్టులు ఓపెన్ చేసి ఇవాళ మనం వాళ్ళని రక్షించుకొని వారి కుటుంబాలు కాపాడుకోవాలన్న ఉద్దేశంతో భట్టి గారు, చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పాటుపడతా ఉంటే మీరు ఇంకా పాత చింతకాయ చెల్లాక మేము హక్కు సాధించాం, ఈ హక్కు సాధించాం, కార్మిక సంక్షేమ ధ్యేయం మేమే కాపాడేది, కార్మికుల రక్షణ మేమే, రోడ్డు మీదకి రండి. రోడ్డు మీదకి వస్తే ప్రతి సమస్య పరిష్కరించబడిద్దా? మీకు జరుగుతున్నటువంటి రికగ్నైజ్ స్టేటస్ లో ఉండి ఇవాళ ఎక్కడ ఏ కొత్త బాయిలు తీసుకొచ్చారో చెప్పమని చెప్తా ఉన్నాం. త్రూఅవుట్ సింగరేణిలో 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో సంవత్సరంలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మీరు సాధించిన హక్కులు ఏంటి? ఇవాళ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సింగరేణి వాళ్ళకి సింగరేణి ప్రమోషన్ పాలసీలు ఇప్పించడంలో ముందు భాగంలో ఉంది INTUC. వారి యొక్క డిజిగ్నేషన్ బాగాలేదన్న ఉద్దేశంతో సింగరేణి పోలీసుగా కన్వర్ట్ చేయాలని, స్టాఫ్ నర్సుల్ని senior staff nurse, staff nursing ఆఫీసర్గా మార్చాలని, సీనియర్ ల్యాబ్ టెక్నీషియన్గా మార్చాలని, ఇలా రకరకాల ప్రమోషన్ పాలసీ తోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఎప్పుడో సింగరేణి ఏర్పడ్డప్పుడు ఉన్నటువంటి మెడికల్ అటెండెన్స్ రూల్స్ని మార్చాలని వాళ్ళ సింగరేణి చైర్మన్ గారు మొన్ననే శుభవార్త తెలియజేశారు. సింగరేణి మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చబోతా ఉన్నాం. రాబోయే కాలంలో ఉన్నటువంటి మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చడం వల్ల కార్మికుడికి మెరుగైనటువంటి వైద్యం, మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించబడతాయి. అందులో భాగంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా 200 కోట్లతోటి హైదరాబాద్లో డిసెంబర్ 31వ తారీఖు కానీ సింగరేణి పుట్టినరోజు కానీ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం కొత్త బిల్డింగ్ తీసుకొని. ఇవన్నీ కార్మికులు గమనిస్తా ఉన్నారు, సోదరులు గమనించాలి. ఇవాళ అబద్ధాలు చెప్పబోకండి, నిజాలే చెప్పండి, ప్రమోషన్స్ ఇప్పించండి. అందరి చేతుల్లో ప్రపంచం ఉంటా ఉన్నది, ప్రపంచాన్ని చూస్తా ఉన్నారు. అబద్ధాలు చెప్పేవాళ్ళని ఎక్కడ పెట్టాలో, నిజాలు చెప్పేవాళ్ళని గుండెల్లో పెట్టుకోవాలో వాళ్ళ కార్మిక సోదరులందరికీ తెలుసు. కానీ మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం, గౌరవ ఎమ్మెల్యే గారిని విమర్శించిన గౌరవ ఎమ్మెల్యే గారి దయ వల్ల ఇవాళ INTUC ఇక్కడ గెలిచి ఇక్కడ జేకఫై ఓసీని త్వరలో ప్రారంభించుకునేటువంటి హక్కు అధికారం కేవలం INTUC యూనియన్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ దాన్ని గమనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై INTUC, జై కాంగ్రెస్.
ఆధ్వర్యంలో మేము రిప్రజెంటేషన్ చేయడం మీకు తెలుసు. INTUC ఆధ్వర్యంలో మేము వెళ్ళి మాట్లాడింది తెలుసు. INTUC ఆధ్వర్యంలో మేము ధర్నాలు చేసింది తెలుసు, పికెటింగ్ చేసింది తెలుసు, నిరసన చేసింది తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత మీరు ఏ రకంగా మీరు ఆ రకంగా మీరు ఆ మాట వచ్చారు? మీరు చేసింది ఏముంది? ఇన్ని సంవత్సరాలు మీరు గెలుస్తున్నారు, ఒక్క బావి తీసుకొచ్చారా? ఎలక్షన్స్ అయిన కానించి 5 దఫాలుగా 6 దఫాలుగా మీరు గెలిచారండి, మీరు ఒక్క బావి తీసుకొచ్చారా? ఉన్న బావిలని మూసేసారు కదా, ఒక్క బావి కూడా తీసుకురాలేదు. తీసుకపోక మళ్ళీ ఇప్పుడు కూరగాయల గారు మరి మనకు డెవలప్మెంట్ చేస్తా ఉంటే ఎమ్మెల్యే గారు మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? అంటే ఇది పుల్ల పెట్టేసి దీన్ని కూడా మూసేద్దామనా? ఏ మూత కాదు, ఏం కాదు, అన్ని డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. కనకయ్య గారు అక్కడ ఆస్తులు లేవు, భూములు లేవు అని ఆపడానికి కూడా కావాలని చెప్పి దీన్ని ఇంకో కలర్ పూసేసి ఏదో చేస్తున్నారే తప్ప ఇదంతా ఒట్టి మాటలు. ఏకపై వస్తుంది. ఇంకొకటి ఏంటంటే దొంగ మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ నుంచి మొత్తం కూడా జనాలందరూ ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ట్రాన్స్ఫర్లు ఎందుకు అవుతారండి? ఇక్కడ బొగ్గు లేదు కాబట్టి మా యూనియన్ ఆధ్వర్యంలో జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో, కనకయ్య గారి నాయకత్వంలో బావిలో దిగి బొగ్గు నిల్వలు ఎంత ఉన్నాయి, ఏ రకంగా ఉంది, ఏ సంగతి అని తెలుసుకొని దాని మీద అక్కడ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి చేసుకుంటూ పోయారు. బొగ్గు నిల్వలు ఎన్ని ఉన్నాయి మీకు తెలియదా? మీరు కూడా మైనింగ్ చేసిన వాళ్ళే కదా, మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఎంత లెవెల్లో ఇప్పుడు బొగ్గు నిల్వలు అయిపోయినాయి కాబట్టి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి, డిప్యుటేషన్లు పెట్టారు. మళ్ళీ ఇక్కడ కనుక మళ్ళీ మొదలైతే ఇదే పూసపల్లి మళ్ళీ వాళ్ళని పిలుచుకోవడానికి డిప్యుటేషన్లు పెట్టారు కానీ ట్రాన్స్ఫర్ చేయలే. మీరు వాళ్ళందరూ కార్మికుల పక్కదారన పెట్టి పక్క అబద్ధాలు చెప్పేసి మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? గతంలో కూడా మోసం చేసే కదా మీరంతా కూడా ఇల్లందుని ఒక బొగ్గు బాయి కూడా రాకుండా చేసింది. సో కనకయ్య గారు ఈ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. కనకయ్య గారు స్వార్థం ఏం దీంట్లో ఏం లేదు. స్వార్థం ఉంటే పక్క యూనియన్ మీద ఉండాలి కానీ మా మీద కాదు. ఆయన నిస్వార్థంగా 24 గంటలు అందరు కలుస్తున్నాడు, ప్రతి ఏరియా తిరుగుతున్నాడు, ప్రాబ్లమ్స్ తెలుసుకుంటున్నాడు, ప్రతిదీ కూడా మంత్రులను వాళ్ళు పిలిపించి డెవలప్మెంట్ చేస్తున్నాడు. మరి అవన్నీ మీరు చూసుకొని మీరు చేయాల్సింది పక్కన పెట్టి ఆయనదో అడ్డుపడుతున్నాడు. ఏ రకంగా అడ్డుపడ్డాడు చెప్పండి? ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్పాను, దేకన్నా ఉందా? ఇంకో విషయం, అతి త్వరలోనే 2-3 రోజుల్లోనే ఎమ్మెల్యే గారి పర్మిషన్ గారు తీసుకొని, జిఎం గారి పర్మిషన్ తీసుకొని మేమందరినీ తీసుకెళ్తాం పూసపల్లి ఓసి. ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ అవుతుంది ఏందనేది మార్చిలోపు బొగ్గు తీయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పారు. మార్చిలోపు బొగ్గు రావాలా? G5 contract ఎందుకు పోయిందండి? ఇప్పుడు ఈ పర్మిషన్స్ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వచ్చినాయి. అప్పుడు పర్మిషన్ వచ్చేది ఉంటే G5 ఇక్కడ ఉండి బొగ్గు వచ్చేది కదా. మరి దాని గురించి ఎందుకు కొట్లాడట్లేదు? మీరు రికగ్నైజేషన్లో ఉన్నారు, మరి స్టేటస్లో ఉన్నప్పుడు మీరు రికగ్నైజ్ మీరు చేసింది ఏంది ఇల్లందుకి? ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి మీది?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా టెండర్లు వేస్తున్నారు. మార్చిలోపు బొగ్గు తీయాలని చెప్పి సంకల్పంతో అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ఎక్కడ ఆగలేదు. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇల్లందు బరాబర్గా నీకు మళ్ళీ ఓసి సస్యశ్యామలుగా వస్తుంది. మీరేం వరి కావాల్సిన అవసరం లేదు. ఎవరైతే విమర్శించిండ్రో వాళ్ళ మాటలు వెనక తీసుకోవాలని, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగోదని చెప్పేసి INTUC తరఫున మీకు నేను తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.